శ్యామ్ అయితే వాళ్ళ ఫ్రెండ్తో ఇలా అంటూ ఉంటాడు, అసలు ఇదంతటికి జరగడానికి కారణం ఆ రాధనే కదరా అని చెప్పి అంటాడు. ఇదంతా విన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి శ్యామ్ సార్ ఏం మాట్లాడుతున్నారని చెప్పి అలా మాటలు వింటుంది. ఇంతలో రుక్మిణి కూడా దూరం నుండి శ్యామ్ మాటలను వింటూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ అంటే, అవునరా దీని అంతటికీ కారణం రాధనే, రాధ స్వార్థపరురాలురా, రాధ తను ప్రేమించింది కాబట్టి నన్ను సొంతం చేసుకోవాలని చూసింది, కానీ రుక్మిణి అలా కాదు, మొదటి నుండి మా ఇద్దరం ప్రేమికులం, అలాగే పెళ్లి చేసుకున్నాం, ఒక బిడ్డను కూడా కన్నాం, కానీ రాధ అలా కాదు, తన స్వార్థాన్ని తను చూపించుకుందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రాధ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రుక్మిణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎలాగైనా సరే నేను రుక్మిణి ప్రేమనే పొందుతానురా, రాధ స్వార్థమైన ప్రేమ నాకు అవసరం లేదురా, రుక్మిణి కోసం నేను నా ప్రాణాలైనా ఇస్తానురా అని చెప్పి శ్యామ్ వాళ్ళ ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. అది విన్న రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి శ్యామ్ సార్ నిజంగానే ఇలా మాట్లాడుతున్నారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో శ్యామ్ అయితే, రాధ తను నన్ను ప్రేమించింది కానీ నేను తనని ప్రేమించలేదే, తను నన్ను ప్రేమించి నన్ను సొంతం చేసుకోవాలని చూసింది, వాళ్ళ అక్క మొగుడిని సొంతం చేసుకోవాలని చూసింది రాధ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న రుక్మిణి అయితే నా మొగుడు బంగారం అని చెప్పి శ్యామ్కి దిష్టి తీస్తూ చాలా హ్యాపీగా ఉండి శ్యామ్ గురించే తపన పడుతూ ఉంటుంది రుక్మిణి. ఇక ఇదంతా జరిగాక రాధ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.